కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ దాసరి అమరేంద్ర గారు రాసిన శేఫాలిక కథా సంకలనం నుండి ముత్యాలహారం. గోధూళి వేళ, చల్లని గాలి, వర్షాకాలపు రోజులు. ఆకాశపు టంచున అప్పటిదాకా మేఘాలతో ఆడుకుని వెళ్ళిపోయిన రవిదేవుడు వెళుతూ వెళుతూ పసుపు కుంకుమలను గుమ్మరిచ్చి మరీ వెళ్ళాడు. వర్ణనకు అందని సంధ్యాశోభ, మనసులో హరివిల్లులను సృష్టించే వర్ణ విన్యాసం. సాయంకాలపు సూర్యబింబాన్ని చూసినప్పుడల్లా గౌరవంతో కూడిన ఆప్యాయత కలుగుతుంది నాకు. పగటిపూట ఎండను గురించి ఆలోచించడానికి తీరిక దొరకని నాకు సాయంత్రం అయ్యేసరికల్లా దగదగల రవితేజం గొంతెత్తి పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. పసుపు నుంచి ఎరుపుకు మారే ఆ సాయంకాలపు సూర్యకాంతి నన్ను ప్రేమగా కౌగిలించుకున్నట్టు అనిపిస్తుంది. పితృవాత్సల్యంతో నన్ను ముంచెత్తుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ అందరానంత దూరంలో అందుకోలేనంత ఎత్తున ఉన్న ఆ వెలుగుబంతి అంతలోనే అస్తమించబోతుందన్న స్పృహ నన్ను దిగులుగా కమ్మేస్తుంది. అలా అనుకోకుండా మనసు పొరివిప్పడము, మరుక్షణంలోనే దిగులుతో కృంగిపోవడము నాకు అనుభవమే. ఇదంతా చూడడానికి అకారణం అనిపించినా మనసు పొరల్లోకి వెళ్ళి పరిశీలిస్తే ఈ ఆటుపోట్లకు అనేకానేక కారణాలు కనిపించవు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని అవమానాలు, ఎంత క్షోభ. తక్కువ జాతికి చెందడమే కదూ తాను చేసిన నేరం. ఎంత ఆత్మవిశ్వాసమున్నా, శక్తి సామర్థ్యాలను లోకానికి ఎన్నోసార్లు చూపించి నిరూపించినా కులం తక్కువ అనే ఒకే ఒక్క కారణం వల్ల పదే పదే 10 మందిలోనూ నిండు సభలలోనూ అవమానాలు, తిరస్కారాలు. అదేనా న్యాయం? తన తోటివాళ్ళు, అమ్మ రాధమ్మ అదో మామూలు విషయంగా భావించినా, మనకిలాంటి చిన్నచూపు తప్పదు అని సర్ది చెప్పాలని చూసినా తన మనసెందుకో ఈ విషయం విషపు బాణపు ముల్లులా గుచ్చుతూనే ఉంటుంది. సామాజిక చట్టంలో ఇమిడి బతికే వాళ్లకే మనశ్శాంతి. అన్యాయాన్ని ఎదుర్కోవాలంటే అడుగడుగునా అడ్డంకులే. అయినా ఆ అడ్డంకులే తన ఎదుగుదలకు సాయం పడలేదు. అవమానాలే తన ప్రగతికి ప్రేరణలవలేదు. పైగా సహృదయులైన స్నేహితులు సకాలంలో దొరకడం ఎంత గొప్ప వరం. ఆ స్నేహితుని పుణ్యమా అని ఏటికి ఎదురీదగలిగాను. జీవన సమరంలో నిలిచి గెలిచాను. నాకంటూ ఒక వ్యక్తిత్వాన్ని, సామాజిక స్థానాన్ని సమకూర్చుకోగలిగాను. గమ్యం లేకుండా ఆకాశంలోంచి పతనమయ్యే వర్షపు చుక్కలాంటి తనను ఏ ఇసుకమేటలోనో ఇంకిపోకుండా, సముద్రగర్భంలో మాయమవకుండా కాపాడింది ఆ స్నేహితుడే.
నా లోపల దాగి ఉన్న ప్రతిభా హరివిల్లును వెలికితీశాడు. ఆత్మవిశ్వాసానికి ఊతమిచ్చాడు. అపారమైన తన స్నేహంతో నా చుట్టూ ఒక అందమైన అద్భుతమైన కవచం నిర్మించాడు. సామాజిక విలువల్లో బంగారం వంటి అతగాడు నన్ను తన మైత్రీహారంలో తాపడం చేసి తరళమైన ముత్యంలా ప్రపంచం ముందు నిలబెట్టాడు. ఆలోచనలో ఉండగానే స్నేహితుడి ఇంటి దరిదాపుల్లోకి వచ్చేసినట్టుగా ఉన్నాను. పురివిప్పిన మనసు స్నేహితునితో పంచుకుంటే బావుండదు. ఇంటిలోనికి నడిచాను. ఆవిడ లేరా? లేరు. తటపటాయించాను. చనువు లేదని కాదు, అయినా ఇది సమయం కాని సమయం. ఉండడమా వెళ్ళడమా? కూర్చోండి, వచ్చేస్తారు. కూర్చున్నాను. అందమైన ఏ విషయమైనా ఆనందహేతువేనంటారు. నా ఆనందం రెట్టింపైంది. చల్లని పానీయం అందించారావిడ. నేను వస్తానని ఊహించి ఉండరావిడ. అయినా ఏవేవో మాటలు. ఏమిటి సర్దుతున్నారు? మీ స్నేహితుడి సంగతి తెలుసు కదా. నిన్న బాగా పొద్దుపోయేదాకా చదరంగంలో మునిగి తేలాం. ఆట ముగియనే లేదు. పోనీలేండి, మీరే గెలిచారు, ఆట కలిపేద్దామన్నాను. వినిపించుకోలేదాయన. దాన్ని అలాగే ఉంచు, కొనసాగిద్దామన్నారు. ఆయన పట్టుపట్టారంటే విడుపు ఉండదు కదా మరి. పొద్దున్నే చుక్కలారకముందే ఏవో రాచకార్యాల మీద బయటికి వెళ్లారు. వచ్చేస్తున్నానని ఇందాకే వర్తమానం పంపారు. రాగానే చదరంగం చదరంగం అంటారని తెలుసు. చతురంగ బలాలను బల్లపై సర్దుతూ వివరించింది ఆవిడ. ఇప్పుడు అర్థమవుతోంది ఆవిడ సంసిద్ధతలోని ఆంతర్యం. నేను పానకంలో పుడకనన్నమాట. ఇక వెళతాను, ఆపరాని పని ఒకటి గుర్తొచ్చింది. వద్దు వద్దు, మీరు అలా వచ్చి వెళ్ళిపోయారంటే ఆయన బాధపడతారు. అసలు మీరు అలాంటి సమయంలో రావడమే అరుదు కదా. ఉండిపోండి, ఆయన వచ్చాక ముగ్గురం కలిసి మాటలు చెప్పుకోవచ్చు. ఆ మాటల్లోని ఆప్యాయత కట్టిపడేసింది. నిజానికి సాంఘిక స్థాయి, సామాజిక సాంప్రదాయాల ప్రకారం తన ఇంట్లో అడుగైనా పెట్టకూడదు. స్నేహితుడి సంగతి ఎలా ఉన్నా ఆవిడతో మాటైనా మాట్లాడకూడదు. కానీ తన స్నేహితునికి ఇలాంటి పట్టింపులు లేవు. పైగా ఒళ్ళు మంట కూడాను. యథారాజా తథా ప్రజ. అతని పలుకుబడి అధికారాల పుణ్యమా అని అతని ధోరణిని ఎవ్వరూ తప్పుపట్టరు. స్నేహంలోని మాధుర్యాన్ని, నిర్మలత్వాన్ని అర్థం చేసుకోవడం ఎంతమందికి సాధ్యం? స్నేహంలోని అనురక్తిని సామాజిక నియమాల పరిధిని అధిగమించి అనుభవించగల శక్తి ఎంతమందికి ఉంటుంది? సృష్టిలోని స్నేహం కన్నా సంతోషం కలిగించిన విషయం మరొకటి లేదని ఎంతమందికి తెలుసు?
అసలు తన స్నేహితుని స్నేహపాత్రతను చూస్తూ ఉంటే స్నేహాన్ని అతను ఒక ముక్తి మార్గంగా స్వీకరించాడా అనిపిస్తూ ఉంటుంది. మిత్రప్రేమతో అతని గురించి మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నానా? లేదు లేదు, స్వతహాగా స్వాభిమాని అయినా అతనిది పసిమనసు. అతని పసిమనసే మా ఇద్దరిని దగ్గరకు చేర్చింది. ఎన్నో మెట్లు దిగివచ్చి నన్ను అక్కున చేర్చుకున్నాడు. శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పాడు. అప్పటికప్పుడు పట్టుబట్టి మరి తనకు సామాజిక స్థానాన్ని కల్పించాడు. నాకన్నా తాను ఎన్నో రెట్లు తక్కువ శక్తివంతుడిలా నా దగ్గర ప్రవర్తించి నా సంకోచాలన్నింటినీ దూరం చేస్తాడు. ఎవరికైనా దొరుకుతుందా ఇలాంటి స్నేహం? ఆలోచనల్లో పడ్డట్టున్నారు. తెప్పరిల్లాను. చదరంగపు బల్లను పొందిగ్గా సర్దేసింది ఆవిడ. ఆటను పరిశీలించాను. రసపట్టులో ఉంది. నువ్వా నేనా అన్న ధోరణిలో నిలిచి ఉంది. ఆవిడకి చదరంగం వచ్చునని విన్నానే కానీ ఇంత బాగా వచ్చనుకోలేదు. తను తన స్నేహితుడు ఎన్నో సాయంత్రాలు చదరంగంలో గడిపారు. అతని శక్తి తనకు తెలుసు. అతనినే ఇలా నిలబెట్టగలిగిందంటే ఈవిడ మంచి ప్రావీణురాలే అన్నమాట. అసంకల్పితంగా తెల్లగుర్రాన్ని ముందు కురికించాను. ఆట కట్టే కదూ. తెల్లబోయింది ఆవిడ. నేనిలా ఆటలో చొరబడి రౌతునవుతానని ఊహించి ఉండదు. ఆలోచనలో పడింది. ముడిపడిన బ్రకుటి, మొహంలో పట్టుదల, అరుణిమ, మూర్తీభవించిన ఏకాగ్రత అయిపోయింది ఆవిడ. పావుని కదిపింది. ఏనుగును నడిపాను. పోరు జోరైంది. మెల్లగా ఒకరి ఆలోచనలను ఒకరం అంచనా వేసుకోసాగాం. ఒకరి మనసులోకి మరొకరం వెళ్ళి ఎత్తులను పై ఎత్తులను గమనించసాగాం. అసలు నా ఆలోచనలు నావేనా, ఆవిడే కూడానా? హద్దు చెరిగి ఇద్దరం ఇద్దరి ఆట గురించి ఆలోచించడం లేదు. అసలు ఇదేనేమో ఈ ఆటలోని గొప్పతనం. క్షణాలు దొర్లిపోయాయి, ఘడియలయ్యాయి. సంధ్య చీకటికి తావిచ్చింది. చీకటి బలపడి చిక్కనైంది. సమయం ఎంత గడిచిందో. అర్ధరాత్రి అయిందా? మాకు పరిసరాల స్పృహ పోయింది. చదరంగపు మైమరుపు మరి. ఆటకేసి ఆవిడ ముఖ కవళికలకేసి మార్చి మార్చి చూడసాగాను. ఆట అయిపోయిందనే చెప్పాలి. నేను వేసిన ఆ ఆఖరి ఎత్తును ఆవిడ తట్టుకోవడం కష్టం. ఓటమిని అంగీకరింపక తప్పని స్థితి. అయినా ఇలాంటి ఆటలో ఓటమి అంటూ ఉంటుందా? ఒకే విషయం గురించి ఘడియల తరబడి ఇద్దరూ ఆలోచించినప్పుడు ఇక ఆ గెలుపు ఓటములు ఉమ్మడి అయిపోవు. అసలది ఒక ఓటమి లేని ఆట కాదు. అయినా ఆవిడ ఎలా నిలదొక్కుంటుందో చూడాలన్న జిజ్ఞాస. ఇప్పటికే 4-5 సార్లు ఈవిడ ఇలా చిక్కుపడిపోవడము, అనూహ్యంగా అత్యద్భుతంగా ఎదురుదాడి చేయడము జరగలేదు.
ద్వారం దగ్గర ఏదో చిన్న సవ్వడి. గబాలున నిలబడిపోయిందావిడ. తిరుగులేని ఏకాగ్రత స్థానంలో అంతులేని ఆశ్చర్యం. కేంద్రీకృతమైన ఆలోచనల గాఢత్వం నిండిన ఆమె ముఖంలో త్రోటుపాటు, రవ్వంత భీతి. అప్రయత్నంగా చివ్వున వెనక్కి తిరిగింది. లోపలికి అడుగు వేయబోయింది. ఆటను అలా అర్ధాంతరంగా వదిలేశా? అన్యాయం. అసంకల్పితంగా ఆపుదామని చెయ్యి చాపాను. కూర్చునే చాపడం వల్ల నా చెయ్యి ఆవిడ నడుమును అలంకరించి ఉన్న ముత్యాలహారంలో చిక్కుబడిపోయింది. నేను ఊహించని పరిణామం. నిశ్చేష్ట అయింది ఆమె. క్షణంలో సహస్రాంశం. వెంటనే నిలదొక్కుని అడుగు అవతలికి వేసింది బలంగా, దృఢంగా. ముత్యాలహారం నుంచి చేతిని తప్పిద్దామని ప్రయత్నం చేశాను. ఫలించలేదు. హారం తెగింది. తివాచీ నిండా ముత్యాలు, తెగిపడిన ముత్యాలు, దొర్లుతున్న ముత్యాలు, మెరుస్తున్న ముత్యాలు. మ్రాన్పడిపోయాను. ఎంత ఆకస్మికం! అసలు ఆవిడ అంత గభాలున ఎందుకు లేచినట్టు? సమాధానం కోసం మొహంలోకి వెతికాను. పచ్చని కాశ్మీర దేశపు తివాచీ మీద రంగవల్లిక కోసం వేసిన చుక్కల్లా మెరుస్తున్న ముత్యాలకేసి చూస్తున్న ఆమె ముఖంలో సమాధానం దొరకలేదు. వెనక్కి తిరిగి చూశాను. దిగ్భ్రమ కలిగింది. ఎంతసేపైందో అతను వచ్చి, ఎప్పటి నుండి మమ్మల్ని అలా గమనిస్తున్నాడో, నిశ్శబ్దంగా నిలబడి ఎన్ని యుగాల నుండి మా ఆటను గమనిస్తున్నాడో. మనసు మొద్దుబారిపోయింది. ఒక గమ్యం లేకుండా పరిగెడుతూ ఒకేసారి కొన్ని వేల ప్రయత్నాలకు శరీరాన్ని ఆయుత్తం చేయడానికి ప్రయత్నించింది. అయినా మనసుకు బుద్ధికి మధ్య లంకె విడిపోయి చేష్టలుడిగి ఆలోచన నశించి నేను ముందుకు నడిచాడతడు. వంగాడు. వంగి మోకాళ్ల మీద కూర్చున్నాడు. కూర్చుని తివాచీ నిండా పరుచుకుని ఉన్న ముత్యాలను ఏరాడు. ఏరి వాటిని పైపంచలో వేసుకుని ఆమె దగ్గరకు వచ్చాడు. వచ్చి ఆమెడ రెండు చేతులను దగ్గరికి చేర్చి దోసిలు చేశాడు. చేసి ముత్యాలను ఆమె దోసిల్లో పోశాడు. పోసి ఆప్యాయంగా అన్నాడు, తప్పు కదా భానుమతి, ఆటను అలా మధ్యలో వదిలేవడం తప్పు కాదు? కర్ణుడు బాధపడతాడని, నిరాశపడతాడని అనిపించలేదా? నా ఉనికి మీ ఏకాగ్రతను భంగపరిచిన మాట నిజమే. మీరు నా రాకను గమనించరనే అనుకున్నానే. అదే చెరగని చిరునవ్వుతో తివాచీ మీద ముత్యాలహారపు పసిడి తీగనందుకుంటూ అన్నాడతను. కథా ప్రపంచంలోని శ్రోతలు దాసరి అమరేంద్ర గారు రాసిన ముత్యాలహారం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.